నా పేరు Mohammed Pasha, department of physical education. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నోటిఫికేషన్లో పీహెచ్డీ నోటిఫికేషన్లో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ముప్పై నాలుగు రోజులు దీక్ష చేయడం జరిగింది. ఈ వీళ్ళు అధికారులు చేసినటువంటి తప్పులను మేము గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. కమిటీ కాన్స్టిట్యూషన్ చేసింది. ఆ కమిటీ కూడా తప్పు ఉందని చెప్పేసి అని వీళ్ళకి చెప్పింది. అదే కమిటీ మాకు హైయర్ ఎడ్యుకేషన్ నుంచి వెంక ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక లెటర్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ లెటర్ ఫార్వర్డ్ చేసిన తర్వాత ఈ లెటర్ని మేము ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి అని పలుమార్లు అడిగినా కూడా వీసీ తాటికొండ రమేష్ చేయకుండా దీన్ని మరుగున పెట్టి ఆయన రిటైర్డ్ అయి పోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జి వీసీ గారు వాకాటి కరుణ మేడం గారు మేడం గారికి ఇప్పటి వరకు వీళ్ళు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈ లెటర్ని వాళ్ళ దగ్గరే పెట్టుకోవడం జరిగింది. అయినా కూడా ఈ లెటర్ని మేము తీసుకొని ఈ లెటర్ని ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి అని అడిగితే ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్, డీన్లు ఇన్ఛార్జి వీసీ గారికి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటా ఇక్కడ ఓన్లీ కేటగిరీ వన్లో ఉన్నటువంటి సీట్లను ఒకటే మేము ఇస్తాము, మిగతా సీట్లు మాత్రం కలపమని చెప్పేసి అని వీళ్ళు అంటూ ఉన్నారు. అదే గవర్నమెంట్ ఇక్కడ ఉన్నటువంటి కేటగిరీ వన్లో ఉన్నటువంటి సీట్లను ప్లస్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సీట్లను కూడా కలిపి విద్యార్థులకు మెరిట్ లిస్ట్ పెట్టమని చెప్పేసి అని గవర్నమెంట్ చెప్తా ఉన్నది. అయినా అలాంటి విషయం తెలుసుకోకుండా వీళ్ళు ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే విద్యార్థులతోటి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులతోటి మళ్ళీ మాట్లాడుకొని ఇక్కడ రెండు లక్షలకు ఒక సీటు చొప్పున ఈ డీన్లు కానీ ఈ రిజిస్ట్రార్ కానీ వాళ్ళతో మాట్లాడుకొని ఈ సీట్లు అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ డెబ్బై రెండు మంది అయితే ఎవరైతే ఉన్నారో ఈ కేటగిరీ వన్లో వచ్చే వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా వాళ్ళందరికీ కూడా కేటగిరీ వన్ సీట్లన్నీ కూడా రెగ్యులర్ వాళ్ళకి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఇష్టం ఉన్నట్టుగా వీళ్ళు రూల్స్ను బ్రేక్ చేస్తూ వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ బ్రేక్ చేస్తూ వీళ్ళు వీళ్ళ స్వతః లాభం కోసం వీళ్ళు పైసలు కుమ్ముకోవడానికి కోసమే వీళ్ళు కావాల్సినటువంటి విద్యార్థులకు సీట్లు ఇవ్వడానికి పూనుకున్నారు. మేము ఏమని అడుగుతున్నామంటే ఈ ప్రెస్ ముఖంగా మేము గవర్నమెంట్కి ఏం చెప్పదలుచుకున్నామంటే మీ గవర్నమెంట్ అయితే ఏమైతే విద్యార్థులకు లెటర్ ఫార్వర్డ్ చేసిందో ఆ లెటర్ను మాత్రమే కాకతీయ యూనివర్సిటీలో పీహెచ్డీ అడ్మిషన్లను ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి అని మేము చెప్తా ఉన్నాం. అయినా ఇక్కడ ఉన్నటువంటి మల్లారెడ్డి అన్ని దొంగ వేషాలు వేసుకుంటూ లంగ వేషాలు వేసుకుంటూ గవర్నమెంట్కి తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ విద్యార్థులకు ఎక్కడ కూడా ఆర్టీఐ సమాచారం ఇవ్వకుండా ఈ డీన్లందరూ కూడా గవర్న గవర్నమెంట్ తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కాబట్టి ఇగో ఇది హైయర్ ఎడ్యుకేషన్ గారు ఇచ్చినటువంటి లెటరు. ఈ లెటర్ని పక్కన పెట్టి వీళ్ళ సొంత లాభంతో అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చాలా సీట్లు అమ్ముకున్నారు. దీంట్లో twenty five percent seventy five percent ఉంటుంది. రెగ్యులర్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేయాలి, పార్ట్ టైం వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయాలి. దీన్ని మరుగున తొక్కి కూడా ఈ అమ్ముకోవడం జరిగింది. ఈ అంతటి కూడా గవర్నమెంట్కి తెలుసు. ఈ గవర్నమెంట్ తెలుసుకున్న తర్వాత ఈ లెటర్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ లెటర్లో మూడు మూడు సబ్జెక్టులు వేయడం జరిగింది. కేటగిరీ వన్లో ఉన్నటువంటి వాళ్ళకు ఇంతకుముందు పిఎస్సి వాళ్ళకి వేయడం జరిగింది. దీంట్లో రెండో పాయింట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే కేటగిరీ వన్లో ఉన్నటువంటి సీట్లు ప్లస్ ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సీట్లను అన్నిటి తీసుకొని మీరు మెరిట్ లిస్ట్ పెట్టమని చెప్పేసి అని గవర్నమెంట్ ఈ యూనివర్సిటీకి వీసీ గారికి పంపించడం జరిగింది. దీన్ని పక్కన పెట్టి మళ్ళీ వీళ్ళు రౌడీయిజం చేయడానికి, విద్యార్థులు నాశనం చేయడానికి పూనుకున్నారు. కాబట్టి ఖబర్దార్, ఇక్కడ ఉన్నటువంటి రిజిస్ట్రార్ కానీ ఇక్కడ ఉన్న డీన్లకు కానీ ఇప్పటి తెలియజేస్తా ఉన్నాం, మీరు కాక అలాంటి విషయంలో మాత్రం జోక్యం తీసుకుంటే మాత్రం బాగుండదు. ఇన్ఛార్జ్ వీసీ గారు ప్రతి ఒక్కటి మాతో మీటింగ్ చేయాలి, పెట్టి మా దగ్గర ఉన్నటువంటి ఫైల్ రిసీవ్ చేసుకున్న తర్వాతనే ఈ పిహెచ్డి ప్రోగ్రామ్ అన్నది కంప్లీట్ చేయాలని చెప్పేసి అని మేము తెలియజేస్తా ఉన్నాం.